ఉండు కాముగా నేను వచ్చినంత వరకు ఆగు కొత్త కూర్చొని మాట్లాడుతాను అంతవరకు వంకుమగండి నేను చెప్తున్నాను నేను ఈరోజు సేవకా నేను ఒక సేవకుడుగా నీ మొగుడుగా చెప్తున్నా మాట బాగా నువ్వు రానివి అందరిపెట్టి రాని నువ్వు నువ్వు పెట్టు నీ అమ్మ ఎలుచు నువ్వు ఎలుచి రాని నువ్వు ఎలిచి కదా నువ్వు ఎందు కదా నేను దన్నవాడతా అందరినీ కూర్చొని రానే కదా నీకు అందరూ స్తోత్రాలు చెయ్యాలి అక్కడ అత్తాన్ని బాగా జోడత కూడేది నీకు మామూలు కాదు పళ్ళన్నీ ఊడిపోయినట్టు జోడత అవును మరి పుచ్చిపల్లి దాని దానివే పుచ్చి మాటలు ఆడుతున్నా మనసు చెడిపోయింది నీ పల్లె కాదు నీ మనసు పుచ్చిపోయింది కొద్ది కూడా పుచ్చిపోయింది తెలీదు ఆ సంగతే నీ ముడ్డు కూడా పుచ్చిపోయింది నీ మనసు పుచ్చిపోయింది నీ ముడ్డి పుచ్చిపోయింది నేను ఒకటి చెప్పనే మరి పూర్తిగా వేడు అన్ని పుచ్చిపోయి ఈ పుచ్చేసా వేస్తున్నావు నీకేమంటే ముడ్డు పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను ఆ ఇంటి మంటే ఏమైనా రాస్తాను అందరికీ నీ ముడ్డికి పుచ్చిపోయిందని చూపించుక బాగోదు నా విషయం వదిలేదా నేను పక్క చూడు నేను పక్క నేను పక్క బోకరుని ఎదోని అందరితో తిరుగుతాను అందరితో పడుకుంటాను అందరితో వెళ్తాను ఓకేనా ఇద్దరు పేలుకున్నారు వాళ్ళ కొత్త ఇద్దరు ఇద్దరు రాసుకున్నారు చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే పోయి ముడ్డు ముడ్డి రాసుకుని నీకే నొప్పి అడుగుతున్నాడు నేను నీతో ఎవరైనా మాట్లాడుతాడు ఏం పట్టింది నువ్వు ఎందుకు పెట్టినాని కూతురు నువ్వు నీ అమ్మకి వెళ్లి నువ్వు కాదు నువ్వు ఎందుబెట్ నీ అమ్మ ఎందుకు పెట్టినా కూతురు నువ్వు చెప్పావు కానీ నువ్వు నాకు మర్యాద ఎవడు అండి నాకు అడుగుతాను నేనే నీకు మర్యాద ఇచ్చాను నువ్వు నాకు కాదు నేనే నీకు ఇచ్చాను ఎప్పుడుతున్నాం నేను ఎవడో నీ అమ్మ మొగుండే శామ్యాల నాన్న పోనీ ఊరుకో ఓకేనా నీ అమ్మకు మొగుండిని శామ్య నాన్నే సరేనా ఊరుకో నా కోపను ఎక్కించు కనుక మాట్లాడి నీ విషయం నాకు చెప్పాలి ఎందుకు చెప్పలేదు నీ ఇంట్లో పెట్టాను ఆ పిల్లడు నీ దగ్గర ఉన్నాడని నేను అన్నం పడతా అని వెళ్ళిపోను అడుగుతావా చెప్పాలి ఏం పరిస్థితి బాగాలేదు ఏడు బాగాలేదు నీకు తప్పపోతా అంటే పరిస్థితి బాగాలేదు అంటే అలాగే నువ్వు నాతో చెప్తే నీకు నచ్చపోతే నేను చెప్తాను నాన్న అక్కడ వద్దు నేనని నువ్వు అబ్బాయి అబ్బాయితో చెప్పాల్సిన పని ఏముంది నేను వచ్చాడు కదా బయట బయటవాడని అనేస్తావా నువ్వు అంటే నువ్వు ఉంది కదా నేను అన్నం పెట్టి ఇంట్లోంచి వెళ్ళిపోవాలంటే అదే మాట రూమ్ తీసుకొని నువ్వు ఆడికి చెప్పడం నువ్వు నాకు చెప్పాలా ఆడి కట్టగలరా ప్రజెంట్ ఏడు ఆడ ఆడితే డబ్బులో నేను రూమ్ తీసుకోని అంత వాటిని ఆ డ్యూటీకి వెళ్ళాడు అక్కడికి వెళ్తున్నాడా చెప్పక్కర్లేదు చెప్పు ఉంటే రూమ్ తీసుకొని అయితే అడిగారు డబ్బులు ఉన్నాయి ఎవడు ఇవ్వాలి ఎవడు చెయ్యాలి నాతో చెప్పాలి నేను నచ్చలేదండి నాకు ఇష్టం లేదు ఎందుకంటే మా ఊళ్ళు మేము మేమే ఉంటాము బయట వాళ్ళు ఎవడొచ్చినా మాకు నచ్చదు ఇంటి రోజులు ఉంచారు కాబట్టి పంపించేస్తామని చెప్పాలి కదా నాకు ఇప్పుడు చెప్పు అయితే ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు మా ఊళ్ళు మేము నాది మేమే ఉంటాం ఎవరు ఉండడానికి ఇష్టపడలేదు గతంలో అంటే రోకు ఉంది కాబట్టి ఉంచాము ఇప్పుడు మాకు లేదు కాబట్టి చెప్పే కదా అన్ని ఇళ్ళల్లో నాకు రోకులు ఉన్నాయి అన్ని ఇళ్ళల్లో నాకు రోకులు అదే మరి నీ గురించి నేను చెప్పలేదు ఎప్పుడు నువ్వు దెయ్యం అయిపోయావు ఎప్పుడో నీ దయ్యం పట్టాను ఎప్పుడో దెయ్యం పడవ అయిపోయావు ఇప్పుడు ఎప్పుడో పెద్ద దెయ్యాన్ని అయిపోయావు నువ్వు పెద్ద దెయ్యం అయిపోయావు నువ్వు మంచి చెడ్డ కాదు మంచి చెడ్డ మర్యాద అన్ని ఇప్పుడు నువ్వు అన్ని వదిలేసావు నువ్వు సిబ్బు లక్ష్మి మానం మర్యాద ఎప్పుడు వదిలేసావు నువ్వు ఎవరితో మాట్లాడతావా నీకు బుద్ధి ఉంది అసలు నాటే చెప్పండి అంటే ఏమిటి పరిస్థితి ఇబ్బందిగా ఉంది నేను చూడలేకపోతున్నాను కష్టంగా ఉంది లేదంటే నాకు నచ్చలేదు మీరు రుక్కున్నప్పుడు మీరు ఉందని కూడా ఉంచాను ఇప్పుడు మీకు మీరే నాకు నచ్చలేదు అడుగు నచ్చలేదు అని చెప్తే అయిపోయింది కదా చెప్పాను సోరీ మాట చెప్తావు సోరీ బాగా ఒక పిల్లవాడు గారు ఏం మాట్లాడాలో మన దగ్గరికి వచ్చి చెప్పని అమౌంట్ ని తక్కువగా చూడక ఈరోజు చెప్తున్నాను కదా నువ్వు అలాగే చూస్తావు అలాగే చూస్తావు నువ్వు రానివి వాళ్ళందరికీ అన్నవాడతావు అందరిని అలాగే చూస్తావు చూస్తాను కదా చూస్తాను బుద్ధింది అయితే మూడు సంవత్సరాల క్రితం తెలియదా నువ్వు రాని అయిపోయి ఇప్పుడు వచ్చిన గుంటలందరినీ అలాగే చూస్తావు ఉన్న కూడా అలాగే చూస్తావు నేను రాని నా ఫింద్రీళ్ళందరూ ఉంటారని అలాగే చూస్తాను నువ్వు రానివి నీకు నువ్వు పెట్టి రాని నువ్వు ఎలిచి నీ అమ్మ ఎందుకు ఉన్నా నువ్వు ఎల్చి పెట్టి రాని కూతురు సొల్లు రేపు కానాలి ఎవరికి ఇంకా మిగతా వాళ్ళకి చెప్పి చెప్తాను చెప్పాలా నేను నోట వినాలా మాయా అత్త మా అమ్మ నీ మాట ఎవడ విను నువ్వు ఆగొద్దు నువ్వు నువ్వు వెళ్ళి పెట్టి కదా నువ్వు వెళ్ళి పెట్టి రాని కదా నువ్వు వెళ్ళి పెట్టి కదా కాదు ఎంత తన్నవారితో అందరిని కూర్చొని నిలిచిపోతున్నానే కదా నీకు అందరూ స్తోత్రాలు చేయాలి అక్కడ అత్త అత్తాని అత్త అత్త అత్తాని ఆిలిపోడాలి అక్క అక్క అని వీళ్ళిపోగడాలి నేను పోగడాలి అదే మరి ఎప్పుడు దెయ్యని వైపు ఇప్పుడు మామూలు పోతాను అయిపోయావు ఇప్పుడు ఆ పిల్లల దగ్గర అడుగుతావాడు ఎక్కువ మాట్లాడితే పిచ్చి మాట్లాడుతుంది మీకు ఏదైనా ఉంటే నువ్వు నాతో మాట్లాడాలి పిల్లలతో మాట్లాడతావా నీతో ఎవరైనా మాట్లాడతాడు దేం పట్టిందను నువ్వు ఎందుకు పెట్టరాని కూతురు నువ్వు నీ అమ్మకు ఎలిసి పెట్టు నువ్వు కాదు నువ్వు ఎల్సి పెట్టురా నీ అమ్మ ఎందుదా చెప్పవు కానీ సోది కూతురు నువ్వు నువ్వు నాకు మర్యాద ఎవడే ఎక్కువ నాకు అడుగుతాను నేను నీకు మర్యాద ఇచ్చాను నువ్వు నాకు కాదు నేనే నీకు ఇచ్చాను మర్యాద ఎక్కువ మాట్లాడుతున్నావు మళ్ళీ నా మాట్లాడుకొని పిల్లల దగ్గర మాట్లాడుతుంటే ఉన్నందుకు మీ అంటే ఏదైనా ఉంటే అలా ఉంటారు అన్నమాట టెన్ చేసుకుంటారు ఇది దేవుడు లేదు ఎవడలేదు చెప్పవు చల్లు గది నాకు చోల్ ఎవరంటే అంత దాని మళ్ళీ మాట్లాడితే బుద్ధులేని మాట్లాడితే మా జోడితే కొడేది మామూలు కాదు మళ్ళీ అన్నీ ఊడిపోయినట్టు జోడితో కూడేదు

నా సీన్ అవ్వకూడదు నాతో సీనియర్ గానే ఆయన ఎందుకు మాట్లాడేది చెప్పు నాకు నాకు ఇది అంత వద్దు నువ్వు ఆడత ఎందుకు మాట్లాడే చెప్పు ఆడత ఎందుకు మాట్లాడే చెప్పు నాకు ఆడ ఎందుకు మాట్లాడే చెప్పు నువ్వు అది అంత వద్దు మాట్లాడతాను ఎందుకు మాట్లాడుతావుతున్నావా ఎందుకు మాట్లాడుతూ ఆ వెళ్ళిపోమని ఎందుకన్న చెప్పు నాకు కావాలి నువ్వు ఆయన ఎందుకు వెళ్ళిపోమన్నావు నేను ఇంకేమైనా నిన్ను అడగను ఎందుకు వెళ్లిపోమన్నో చెప్పు నామే కోపం ఉంటే నువ్వు ఎక్కువ మాట్లాడుకా చెప్పింది ఎక్కువ మాట్లాడక అంతే ఆయన పోతే నీకు నామే కోపం ఉంటే నామే రివేజ్ చేసుకో అందుకని నా పిల్లల మీద అలా కిరణ్ గారి మీద అజయ్ గారి మీద వాళ్ళ మీద అందం చేయ నచ్చు ఉంటే ఆ పిల్లల మీద అన్నం కాదు నువ్వేనంటే నా మీద తీర్చుకో మార్ చెప్పనా నా ఏడాకలేను ఎందుకు పేకలే చెప్తా నేను ఎందుకు చెప్తా నేను ఎందుకు కేకలే అంటే నాకు నాకేం భయం లేదు నేనే నేనేం జన్నీ లేదు నాకేం భయం లేదు ఎందుకు తెలుసా నేను ఎవరికే భయపడను ఆనకాతలాస్ బట్టి నిలపమన్నావా ఉన్నది ఆ సంగీతానికి ఎందుకు ఆ సంధా ఆల్బటి నిలబమన్నావా ఆల్బటి చేసాడు ఆరేం చేసాడు సంబంధం వాడు ఏం చేసాడు చెప్పు మీందికి వాడు ఏం చేశాడు చెప్పు నువ్వు నా విషయం అది నేను పక్క చూడు నేను పక్క చూడు నేను పక్క పోవకరోని ఎవొని అందరితో తిరుగుతాను అందరితో పడుకుంటాను అందరితో వెళ్తాను ఓకేనా అయ్యింది కదా అంటాను కానీ అవును మరి పుచ్చిపల్లి దానివే కనుక పుచ్చి మాటలు ఆడుతున్నాడు మన చెడిపోయింది అంటే నీ పల్లె కాదు నీ మనసు పుచ్చిపోయింది కూడా పుచ్చిపోయింది తెలీదు ఆ సంగతే నీ ముడ్డు కూడా పుచ్చిపోయింది నీ మనసు నీ ముడ్డి పుచ్చిపోయి నేను ఒకటి చెప్పనే మరి పూర్తిగా ఏంటి అన్ని పుచ్చిపోయి ఈ పుచ్చేసాత్త అంటే ముడ్డి పుచ్చిపోతే వెనకాల చూపించి చూస్తాను నేను ఆ ఇంటిమంటే ఏమైనా రాస్తాను అందరికీ నీ ముడ్డి పుచ్చిపోయిందని చూపించా బాగోదు ఏటి ఉండు కాముగా నేను వచ్చినంత వరకు ఆగు కొత్త కూర్చొని మాట్లాడుతాను అంతవరకుమ మీకు వంకుమండి నాకు లేడు మొగుడు చచ్చాడు ఎప్పుడో చచ్చాడు మూడు సంవత్సరాల నువ్వు చచ్చిపోయినాడు ఫోటో ఇంట్లో ఎప్పుడు ఫోటో నమ్ముతా ఆ ఫోటోకి దండ వేసే ఫోటో పట్టుకొని ఎక్కడైతే అక్కడ ఫోటోలు కూడా పట్టుకెళ్లి చెప్పనా అది ఆ ఫోటో చూడు ఆ ఫోటో ఎందుకు తీసుకెళ్ళు నాకు తెలుసు దేవుడికి తెలుసు నచ్చింది వస్తే అయితే ఇద్దరంకి ఇతనికి ఏదో సంబంధం ఉన్నదో అని అనుకుంటారని ఆ ఫోటో పట్టుకొని వెళ్ళిపోయాడు నాకు ఎప్పుడు చెప్తున్నాయి కదా గుడ్డు పుచ్చిపోయినంత భవిష్యత్ కూడా పుచ్చిపోయి మరి అదే కదా మనసు ముద్ది పుచ్చిపోయినంత మరి బావోదు కానీ వాళ్ళెదిరిగా చెత్తకోరం తిట్టలేదు మరియా వాళ్ళ ఎదురుగా వచ్చి బరువు తీసేద్దాం అనుకున్నాను కానీ నాకు కాదు నేను వస్తే బావదు నీ పెద్దరం పోకూడదు நே பெக்கோகே மாதிரி அலக எவ்வளவு நேபா அப்படி நீ நல்ல தவிர மாதிரி மாட்டாடி நீங்கள் மஞ்சே காய் காது

పోలే అలా అన్నం బాగుంది నీతో మాట్లాడుతారే రోడ్డు సార్ మీతో మాట్లాడుకుని వస్తాను చెప్పింది కదా గోడ మళ్ళీ లంబడి అంత గోమే కూడేస్తాను వచ్చానంటే తప్పు తప్పు ఎవరిని చెప్పకూడదు బాబు చెప్తాను దేవుడు అన్నాడు కదా ఒకళ్ళు తిట్టినప్పుడు మళ్ళీ మనం తిట్టుకోవాలండి కదా నువ్వు తిట్టుకున్నావు అలాగే నువ్వు తిట్టుకోవాలి కాదు ఎదుట అది మళ్ళీ మనం తిట్టుకోవాలా ఎందుకు బాబు నాకు ఎందుకు తండ్రి పరిస్థితి ఒక పంచమాల ఉందని నేను మాటలు అవమానం మాటలు పడవలసి వస్తున్నాను నేను బాధ చెప్పాను అంటే అంటే అవునా ఆవిడాలి మాట నిజం అబద్ధమే నేనేం అబద్ధం చేయలేదు నేను ఎవరితో నేను మాట్లాడలేదు నువ్వే తీసుకుంటున్నావు మీరు చెప్పేసి మీరు చెప్పారు వాళ్ళ చేత వాళ్ళ చేత నాకు నాకు అన్నాను అనిపించారు చూడు ఒకే మాట ఆగి ఇంకా వాక్క మరి అన్నవా నువ్వు నేను చెప్పింది నేను అన్నవా చూడు నీకేమైనా కోపం ఉంటే నా మీద ఉంటే తీర్చుకో నేను వద్దన్నా నీకు ఎప్పుడు ఎవరు లాస్టింగ్ నీకా నీకు ఛాన్స్ అది నేను చెప్పిందండి మరి అంతా నువ్వు అనుకో ఎవరైనా నేను నామే కోపమంటే నామే తీర్చుకో వాళ్ళు ఏం చేస్తారు నామే నామే తీర్చుకో నేను చెప్తున్నాను ఎవడో తహసీల్దారు నేను వాళ్ళ నాన్నే కొరుకో ఓకేనా నీ అమ్మకు ముగుండిని శ్యామిల నా నీ అమ్మ ముగుణ్నే శ్యామి నాన్న ఇప్పుడు నూరుకో ఓకేనా నీ అమ్మకు ముగుండిని శ్యామిల నా కోపం నాకు నా మాట వినవ నువ్వు కాబట్టి నీకు నేను చెప్పిన వినవ నువ్వు వాళ్ళిద్దరు ఏదో అనుకున్నారు ఆ మాటలో చాలా వస్తాయి అవి మనం వెనక్కుంటే మనం మాట్లాడడం తప్పు అన్న అన్నారో లేదో పైన పరమాత్మ అది చూడు నువ్వు అనుకున్నాడు నువ్వు వినలేదు చూడు మాట నువ్వు వినలేదు నేను వెళ్ళ దేవుడు చూ తప్పు చేశారని చూడు నువ్వు అన్నవా తప్పు చేస్తే దేవుడే శిక్షిస్తాడు ఎవరినైనా

అందరికి తెలియదు నేను చెప్తాను రేపటి నుంచి వాళ్ళ అమ్మని చంపేసింది పెద్ద వాళ్ళ అమ్మని చంపేసింది నేనే చెప్తాను చూడు అందరికి నేనే చెప్తాను వాళ్ళ అమ్మని చంపేసి చూడు చూడు వాళ్ళ అమ్మని చంపేసింది ఆస్తి కోసం చంపేసింది వాళ్ళ అమ్మని అన్ని మీకు తినేయడానికి చంపేసింది నేను చెప్తాను కదా అందరికీ నేను చూడు మా అమ్మని చంపేస్తుంది ఎందుకు నీతో అంత ఒట్టించుకోవాల్సిన అమ్మని చంపాల్సిన పని ఏముంది అంత నీచుని అనుకున్నావు మరి అవును నువ్వు నమ్మట్లేదు కదా నువ్వు నేను ప్రేమించాను మా అమ్మ గారికి చెప్తున్నాను నేను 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 వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు వాళ్ళతో మాట్లాడలేదు నేను ఒట్టేయలేదు కదా నేను అనలేదు కదా మాట నేను అన్నా నిన్న తక్కువ రాత్రి ప్రార్థనలు అయిపోయిన రావడం మాట్లాడతావు నువ్వు తప్పు మాట్లాడుతున్నావు ఉదయం నుంచి చూడు నేను కొన్ని నెలల నుంచి కొన్ని నెలలు అమ్మో కొన్ని నేను కొన్ని నెలలు నెలల నుంచి వింటావు ఇప్పుడు కూడా ఇప్పుడు శనివారం నీనా నేనా శనివారం దుర్మార్గం దుర్మార్గం ఇది దొరమ ఇది దుర్మార్గం శనివారం దుర్మార్గం శనివారం శనివారం నేను బయటకే రాలేదు ఇంట్లోనే ఉన్నాను నేను శుక్రవారం అది వచ్చానండి నేను రోజు నేను బయట నిన్న తీసుకొచ్చి శనివారం ఆటోలో వెళ్తాను మీకు ఫోన్ చేద్దాం ఫోన్ తీసినప్పటికే తీసుకుంటారు తొమ్మిది గంటలకే శనివారం నాడు నేను బాబుగా దయబెట్టి వచ్చాను వాళ్ళ ఇంటి ముందు కాదు పక్కనే స్కూల్ ఫోన్ మాట్లాడి అక్కడ నిలబడ్డారు అది స్కూల్ అది ఎవరో మాట్లాడుకోని కోడికెళ్ళతారు నేను ఆయన దేవపెట్టి ఇంటికి వెళ్ళిపోయినా ఉదయం నుంచి నేను ఎవ్వరి మీకు వెళ్ళను ఎప్పుడు చెప్పినాను నీకు ఇష్ట ఆ పిల్లలతోనే అయిపోతుంది నాకు సాయంత్రం ఎందుకు వెళ్ళి అందస్తున్నారు గొడవ అని వాళ్ళ మీద కూడా చిన్న చిన్నపల్లి మీద మంట పోనీ నమ్మితే నమ్మకపోదు అంత గొప్ప తల్లి మీద అని నేను నమ్ముతా నన్ను కూడా చంపిస్తాను అందుకే అందరూ వెళ్ళిపోయి ఎందుకు అలా అందరికీ తెలుసు నీకు తెలుసు చూసి చూసి చూస్తాను మారేవా చూస్తాను చూస్తాను హాస్పిటల్ జాయిన్ చేస్తాను గ్యారంటీ అందరినీ ఒకటి చేస్తాను అరే బాబు ఒక రోజు వ్యారంటీ తెప్పించి నిన్న ఎక్కిచ్చేసి పెద్ద పెద్ద వాళ్ళతో మాత్రం పంపించేస్తాను గ్యారంటీ చెప్ప నిన్ను నేను మారమంటలేదు నన్ను ఉండు నన్ను తెప్పించుకోని ఉండు నన్ను దూషించుకోను నేను వస్తాను నిన్ను కానీ నా వల్ల ఇంకొన్ని అమ్మకా పిల్లలు అనకా నేను అది చెప్తున్నాను నీకు వాళ్ళంటే తప్పది అది న్యాయం కాదు అది తప్పు అంటాను నేను వాళ్ళెందుకంటూ ఆలోచన చేశాను నీకు ఎందుకంటూ ఆలోచించారు వాళ్ళ మానవ నీకేంటి పని మాత్రం వాళ్ళు అది తప్పు కదా అది కాదు ఇంకా పళ్ళు పాటలు లేకుండా పిడిగోయ ఇంట్లో ఉన్న వీళ్ళు బాగానే ఉంటున్నారు సందు బంధుల్ అంటానాతన పడాలా వీళ్ళందరూ అన్నాడు అన్నారు డబ్బులు రెచ్చ చూడద్దా మా ఎప్పుడు ప్రశ్నించలేరు మాట్ చేసినా మా వెనకాల మాయాత్మలకు మొత్తం అన్ని చేస్తున్నాడు తెలియదు మాయ సంగతాలు తెలుసు మాయ చేశాడంటే న్యాయం ఉంటుంది సరే తెలుసు తెలీదు ఎందుకు తెలీదు తెలిసినట్లయితే వాళ్ళని మిమ్మల్ని నమ్మరు వాళ్ళకి తెలియదు అమాయకులు వాళ్ళు కూర్చోబెట్టి చెప్పు ఇప్పి చెప్పు చెనా అదే చెప్పు చెప్పమ్మా ఇప్పు ఇప్పి చెప్పాలి మా ఎలా చేస్తాడు మా ఎలా చూడు చెప్తే నేను మా ఎలా చెప్తా అంటే మా నేనే కదరా మాయకు బలు ఉంటారు బోల్ మంది

నువ్వే ఊరికి పోకలాడొస్తున్నా అదే పర్వాలేదు అంటే నువ్వు మట్టి చేద్దాం చాలాకి చేప్తి సేఫ్టీ లాకర్ లాగా వాళ్ళని నల్లాగా కాపీ వాళ్ళని ఒక మాట అనుకుంటా వాళ్ళని ఎవరు ఏమి అనుకుంటా వాళ్ళకే అన్ని చెప్పేసి వాళ్ళ చేత అందరికి చెప్పించేసి కంగోలు ఏంటంటే ఒక ఒక వాళ్ళని నిలబెట్టేస్తున్నారు ఎందుకంటే గొడవ నీకేషన్ చేసింది నీ ఊశ లేదు ఈ పిల్ల నుంచి వాళ్ళు తిట్టుకుని వాళ్ళు తిట్టుకున్నారు అయిపోయింది కీర్తి గొడవ ఆ పిల్ల చూడ నేను చెప్తాను విను తప్పు చేశారు నేను లేనప్పుడు ఇద్దరు మాట్లాడడం తప్ప అక్కడ ఇద్దరిది నిజంగా చెప్తాను నాకు తెలియ తెలియదు ఏయ్ లెదర్ మాట్లాడుకున్నా తెలియదు వచ్చిన తర్వాత తెలుసు ఫోన్మే ఫోన్లో ఫోన్మే ఫోన్ చేసి నా కీర్తి కొడ నా కీర్తి కొడ చేసింది ఏపె తెలియనలా కీర్తి క్లాసులో ఉన్నాడు మాట్లాడాడు కీర్తి మధ్యానం చేసిందే మరి మధ్యానమే మధ్యానమే మధ్యానండి అలగండి అలగండి ఓ ఫోన్మే ఫోన్లో ఎవరు చేశారు ఫోన్లు ఫోన్లు నీకు ఎలా నాకు నాకు వచ్చిన ఫోన్ నీకు ఎలా తెలుసు ఫోన్ ఎత్తలేదు నేను ఆకలి ఉండి కీర్తి ఫోన్ ఎవడు ఫోన్ ఎత్త వేస్తలేదు నీకు తెలుసు సంగీతం చేసుకోండి ఎవరితో గొడవ ఎవరితో గొడవ ఎవరు గొడవ మీరు గొడవల ఆడుకో గొడవలు కీర్తి కూడే చెప్తాను చెప్తాను మీరు చేస్తారే మీరు చేసి మా మీద రుద్దుతారే అది వాళ్ళు పేలుకోవాలి నన్ను ఎందుకు లాగాల కదా అది అది పేలుకోవాలి కదా మా సిన్ని గురి చెప్తా నేను ఎందుకే నోట అనకూడదు కదా ఇద్దరు పేలుకున్నారు వాళ్ళు కొత్త దొరద వచ్చింది ఇద్దరు రాసుకున్నారు చెల్లి అయితే పోయింది కానీ వాళ్ళైతే ఇద్దరు ముడ్డు ముడ్డి రాసుకుని నీకైతే నొప్పి అడుగుతున్నాను నేను నొప్పి నేను కాంప్రమైజ్ ఉండు కాంప్రమైజ్ అవ్వకపోతే గొడవడుకుని జుట్టు జుట్లు పట్టుకొని దేవుడి పరువు తీసుకోండి చెప్పాలా దేవుడి పరువు తీయమని చెప్పాలా ఇంటి ఎక్కడో పోనీ దేవుడు తీయమని చెప్పాలి అంటే ఈ చర్చిలోని మాట్లాడుకుంది అంటే తుట్టులో మాట్లాడూ పోతారు నీకు ఎందుకు అడిగింది అయిపోయారు అంటే అలా కాదు ఇప్పుడు ఒక నన్నారని చెప్పాలా సాగు తీసుకుని గొడవలు ఆడతారా దేవుడు చెప్పుడు నేను అంటాను పోనే లేని వాళ్ళు పోనీ జ్ఞానం లేనివాళ్ళు అనుకున్నాను కాదు అడుగుతున్నారా అసలు నువ్వు ఎందుకు చెప్పు ఆడాలి గొడవడితే నువ్వు ఎందుకు అడగాలి నీ ఊశ ఎవరు తేడానికి లేదు ఇది ఎవరు నేను చెప్తాను నువ్వు కాముగా ఉన్న రోజు నీకు బర్రకి అర్థమై అప్పుడు చెప్తాను ఇప్పుడు కాదు మూసుకొని కూర్చోలేదు అప్పటి కొండగానే అలాగే పిచ్చి ఆసుపత్రికి వెళ్ళిపోతా దేవుడే ఎవరు ఎలా చేయాలి దేవుడే చేస్తాడు అంతే వద్దు నేను ఎందుకంటే నేను మాట్లాడకూడదు నేను నోరిప్పాను అనుకో చూడు అనుకో వద్దు దేవుడి పని పాడు చేయాలంటే దేవుడు ఎవరిని వదలదు ఇంక్లూడ్ నీ నేనైనా నేను ఎవరు పట్ల మాట్లాడినా చూడు నా దేవుడికి సంఘాన్ని చూడు విను విను దేవుడి సంఘానికి దేవుడి సంఘానికి నేను లక్షణ చెప్పాలమ్మా నీ గురించి చెప్పాలి నా గురించి చెప్పాలి అందరూ నేను పక్షపాతం నేను పక్షపాతం చూపిస్తే నేను సేవకుని కాదు లేకపోతే చిన్న చెప్పాడు వెళ్ళిపోండి అక్కడ నేనున్నాను అయినా సరే వెళ్ళిపోండి వెళ్ళిపోమన్నా మీరే ముందు వారు డబ్బు కొట్టారు వాళ్ళు ఎప్పుడైతే ఆ వారు రాలేదు మాట చెప్పారు సార్ వార్త చెప్పింది అయిపోయింది నేను వెళ్ళిపోండి అవునా కోపం చెప్తామా అందరికి రా ఈ రోజు చెప్తాను నువ్వు రాకపోయినా నువ్వు లేకపోయినా ఎవరు లేకపోయినా ఎవరు రాకపోయినా సంఘం ఆగదు నా కాపా నువ్వు రాకపోయినా ఈరోజు చెప్తున్నాను నీకు నా మీద కోపం నువ్వు మానేసా అనే వెళ్ళిపో ఆమె కోపం తప్ప నువ్వు ఎక్కడ అవసరం లేదు నీ ఆలు పొమ్మంటగా ఎవడో నాకు అక్కర్లేదు ఆ రోజు నేను చెప్తున్నాను పాలం పాలేస్తాను పర్లేదు వీళ్ళు నాకు ఎంత తప్పులు చేసి ముందు పూర్తిగా నువ్వు ముందు ఎంతవా చిచ్చులు పడుతున్నారో ఎక్కడెక్కడ పంచాయతీలు ఎక్కడ కాదు పంచాయతీలు జరగవలసిందే జరుగుతున్నాయి నేనే ఉన్నాడు ఒక ఆమె నేను మీ దగ్గర అన్నాను వాళ్ళ సంఘం పాడవుతుందని ఎన్ని ఆడి నా మాట నాయక్ నాయకుడు ఇప్పుడు నాయకుడు అన్నాడు పోయి అన్నాడు ఎవడో అన్నాడు తృష్టి నా మాట నేను ఒక ఆమె ఒక ఆమె అన్నాదంట వాళ్ళ వాళ్ళ సంఘం పాడైపోతుందని ఒక ఆమె ఆమె నువ్వెందుకు అనుకోవాలా ఆమె నువ్వే అని నువ్వెందుకు ఎవరన్నా కాదు ఎర్ర సేర కాదు ఎర్రసీర కట్టుకున్నా పిల్లంటే ఇప్పుడు కాదు నీకెందుకు కావాలని నువ్వెందుకు ఎందుకు ఎవనుకుంటే సోది గారు ఏదో అనుకుంటే చెప్తున్నాను నేను నేను ఈరోజు సేవకానుకో నేను ఒక సేవకుడుగా నీ మొగుడుగా చెప్తున్నా మా బాగాను నేను ఈరోజు చెప్తున్నాను నేను నేను ఈరోజు సేవకానిగా నేను ఒక సేవకుడుగా నీ మోగుడుగా చెప్తున్నాను బాగా ఒకటే మాట చెప్తాను నేను నిజంగా ప్రేమతో నువ్వు వెళ్తే ఎంతో మంది నా ముందు నిలబడలేదు అందరూ పోయారు నన్ను నిలబెట్టాడు దేవుడు నేను అదే చెప్తున్నాను నాలే నా తోబలో ఇప్పుడు ఎవరు నేను నడపను నేను పోతున్నాను కదా నేను చెడిపోయినా కదా నాకు అది అప్పన్న నేర్చుకుంటా నేను చూడవను కదా నేను ఎంతలో ఉండాలి అంతలో ఉంటాను ఓలే నీకు నువ్వు అనుకుంటే నువ్వు చూడు పచ్చగా ఉండలేదు లోపల పచ్చగా అనిపిస్తుంది నీకు ఎలాగా పచ్చ నీకు ఎలాగా పచ్చకొళ్ళు అయిపోయి నీకు ఎలాగా నీకు ఎలాగా పిచ్చి వచ్చింది కాదు నీకు పిచ్చి వచ్చిందని అందరూ అనుకుంటే తప్పు కదా నువ్వు పిచ్చి వచ్చిందని అలాగే నేను అదే చెప్తున్నాను నువ్వు నువ్వు పిచ్చిదే నేను అందరూ పిచ్చాలు అయిపోయి కదా అని అంటున్నాను నేను అది గుర్తుపెట్టుకో తలుపు తీసుకొని వెళ్ళగానే సరే ఎంత తాళాలు వేసేస్తారు లోపలికి బయట లోపల చూడకుంటాను తీసుకొని వచ్చిన తలుపు తీసుకొని ఉండను నేను పోనీలే పోని అందరు వచ్చి అందరూ పోలే నేను అన్న నా నోడుతాను ఎందుకు కానీ నేను ఎందుకు ఒక ఒక మాటకి నేను ఎందుకు అనవసరం లెక్క చెప్పలేదు నీకు ఎలా ఎలా ఎలాగ అనుకుంటే నువ్వు అలా అనుకోవాలి నీ కర్మ నీది కానీ నేను నేను అడగట్లేదు విన్నావా నేను ఏం అడగను వాళ్ళిద్దరు గొడవ అయిపోయింది అక్కడితో పట్టు నేను అడగను ఆళ్ళు వదిలేమన్నాను వాళ్ళు వదిలేసారు దాన్ని మాట నా నాకు నేను నాకు ఇది లేదు నాకు బాగుంది మిగతా మాట్లాడు మంచిదే మాట్లాడొద్దు అని మా ఎంతసేపు ఎవరితో మాట్లాడాడు కాదు ఎంతసేపు ఎవరితో మాట్లాడు మాట్లాడాను ఎంతసేపు ఎవరితో మాట్లాడుసేపు ఎవరితో మాట్లాడు చెప్పుకు సంబంధించిన మాట్లాడుకుని పోనా ఇప్పుడు నువ్వు మాట్లాడాను ఎంతసేపు మాట్లాడావు కదా దాని మీద అంటే మాట్లాడలేదు వాళ్ళ గురించి మాట్లాడాను